సోషల్ మీడియాలో మీకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ నేపథ్యంలో అసలు మీకు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే యోచనలో ఏమన్నా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో పోదామని చూస్తున్నాం.
కాంగ్రెస్లో. ఓకే,
సీఎం తోటి జాయినింగ్ అయిదామని ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు ఉన్న వారంలో.
మరి మొన్న ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ ఏదన్నా ప్రచారం చేశారా ఇక్కడ ఈ లోకల్?
ప్రచారం మా బాబుని కాంగ్రెస్లో పంపించిన,
అంటే ఏంటన్నా ఎమ్మెల్యేగానా లేకపోతే ఎంపీగా పోటీ చేద్దామనా, ఏం ఆలోచిస్తున్నారు అసలు?
చూద్దాం ఏది ఇస్తే అది, చైర్మన్ లేకపోతే ఎమ్మెల్యే ఏదన్నా మనకి ఏ ఛాన్స్ వస్తే అది చూద్దాం, ట్రై, తొందర ఏముంది అన్నట్టు.
ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యాభై కోట్లు.
కాకపోయినా చేయొచ్చు. అది ఎమ్మెల్యే పోటీ చేసి గరీబోళ్ళని పీక తినడెందుకు, కాకపోయినా ప్రజాసేవ ఎట్లన్నా చేయొచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు పరిస్థితుల్లో అన్న ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే మినిమం యాభై నుంచి వంద కోట్లు కావాలని, ఒక ఎంపీ అవ్వాలంటే నూట యాభై నుంచి మూడు వందల కోట్లు కావాలంటూ కూడా.
మళ్ళీ రెండు వందల కోట్లు ఎట్లా కమ్మంచాలని చూస్తారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు వంద కోట్లు పెట్టిన వాళ్ళు మళ్ళీ రెండు వందల కోట్లు ఎట్లా కమ్మంచాలని చూస్తారు కదా, అది ప్రజల మీదే పడుతుంది కదా భారం. అంతే. ఇప్పుడు వంద కోట్లు రెండు వందల కోట్లు ఒక ల్యాండ్ రెండు మూడు ల్యాండ్లు వేసే వస్తున్నాయి పైసలు పెడుతున్నారు, మళ్ళీ రెండు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఎట్లా రావాలని ఆలోచిస్తారు అంత.
ఓకే, మరి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగిందా?
సీతక్కతో మాట్లాడినాము, ఇంకా టచ్ కాలేదు, పోయి కలిసేది ఉంది ఇప్పుడు మాట్లాడి పోయి కలిసి జైనింగ్ అయ్యాడు.
ఓకే ఓకే, సీతక్క మీకు దగ్గర వ్యక్త?
అంటే మన మనకు పరిచయము వాళ్ళ వేరే ద్వారా వాళ్ళ వెంబడి ఉంటారు, సీతక్క వెంబడి ఉంటారు మన ఫ్రెండ్ వాళ్ళంతా ఆమె వెంబడే తిరుగుతారు వాళ్ళు.
ఓకే,
అట్లా
ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే దగ్గరలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, లోక్సభ నుంచి పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందన్న?
అంతే లేదు, ఏం లేదు. ఎమ్మెల్యే అయినా ఎప్పుడన్నా చూద్దాం ముందల, ఎప్పుడన్నా ఛాన్స్ వచ్చినప్పుడు. ఎక్కువ ఆశ ఎందుకు, సార్ దేవుడు అన్ని ఇచ్చిండు, హ్యాపీగా ఉన్నాము. అసలు పొలిటికల్లో పోయి ఏదో పోయినామంటే జైనింగ్ కానీ ఏదైనా వచ్చినప్పుడు తీసుకుంటాం, దాని ఎక్కువ అది ఫోకస్ ఉంటుంది నాకు.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో అన్ని పార్టీల నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థులు మీ దగ్గరికి వచ్చి మద్దతు తెలపమని అడగడం అలాంటి ఏమైనా ఉందా?
వచ్చారు అందరు అప్పుడు టీఆర్ఎస్ఏ కదా, టీఆర్ఎస్కే మద్దతు మనకు, గాంధీ క్లోజ్,
ఓకే ఓకే, అరికపూడి గాంధీ గారు వచ్చేవారా? ఓకే, ఏం అడిగేవారన్నా?
వాళ్ళ అందరూ వచ్చి గెలిపిమని అడుగుతారు ఎవరు. ఇక్కడికి సపోర్ట్ అంతా ఆయనకే చేసినాం, ఆయనే గెలిచిండు కదా.
ఓకే
చాలా క్లోజ్, వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు అందరు వచ్చారు, ఇంట్లో కూర్చురు చాలాసేపు, చాలా క్లోజ్ నాకు. ఏడా ఫంక్షన్లో కలిసినా మంచిగా మాట్లాడు, అట్లా క్లోజ్, ఆయనకు సపోర్ట్ చేసినాం.
ఓకే,
నెక్స్ట్ అయితే కాంగ్రెస్ జాయిన్ కావాలనుకుంటున్నాం, చూద్దాం.
మీ ఆదాయం ఎట్లన్నా?
ఆదాయం ఏం లేదు, ఏముంటుంది, ఓ కేసు డీల్ చేస్తే అయిపోతుంది. ఏముంటాయి రెండు మూడు కేసులు అది చేస్తే అమ్ముకొని కొన్నామనుకో ఓ యాభై లక్షల కొంటే కోటి రూపాయలు వస్తుంది.
ఓకే, ఒక సెటిల్మెంట్కి చిన్న పైల్వాన్ ఎంత తీసుకుంటారు?
సెటిల్మెంట్ కానీ ఉండదు అట్లా. సెటిల్మెంట్ అలా గరీబులు వస్తారు, ఉన్నోళ్ళు వస్తారు, పైసలు ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటాను, గరీబుల దగ్గర తీసుకోను.
కొంత ఆడాడ ఎవరికైనా ఒక సెటిల్మెంట్ అంటే ఉట్టినే కాదు, అది అందరికీ ఇవ్వాల్సి వస్తుంది. దాంట్లో అడ్వకేట్కి ఇవ్వాలి, అందరికీ ఇచ్చి కూర్చోబెట్టి సంజాయిస్తేనే అది సెటిల్మెంట్ అంటారు.
ఓకే, అంటే మీరు సెటిల్మెంట్ చేసేటప్పుడు అడ్వకేట్ కూడా ఉంటారా మీతో పాటు?
అడ్వకేట్ కోర్టులో ఉంటాయి కదా కేసులు కొన్ని, అట్లా ఉన్నప్పుడు అడ్వకేట్ ఉంటారు, అతనికి ఇప్పిస్తాను.
ఓకే, అంటే ఏదైనా లీగల్ గా ఇష్యూ వస్తే వాళ్ళు చూసుకోవడానికా లేకపోతే ఎట్లా?
వాళ్ళ ఫీజు ఇవ్వాలి కదా వాళ్ళు. కోర్టులోకి వెళ్ళి మనం ఇప్పుడు వీళ్ళు వచ్చి మాట్లాడుకుని కాంప్రమైజ్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఫీజు వాళ్ళకి ఇవ్వాలి అడ్వకేట్ గారు.
అంటే కేవలం తెలంగాణ వ్యాప్తంగానే ఇప్పటివరకు సెటిల్మెంట్ చేశారా లేకపోతే హైదరాబాద్ నగరంలోనే చేశారా?
బాంబేకి వెళ్ళి అన్ని అన్ని రాష్ట్రాలకి వెళ్ళి వస్తున్నాయి.
ఓకే, ఆంధ్ర నుంచి కూడా సెటిల్మెంట్ చేశారా ఇప్పటివరకు?
ఆంధ్రప్రదేశ్, బాంబే, పూణే, గోవా, ఏ ప్రాబ్లంలో ఎవరైనా పైసలు ఇచ్చారు హైదరాబాద్లో నా దగ్గరికే పంపిస్తారు అందరు.
ఓకే,
అన్నాక నేను మీలో జాకే కోజా తక్కువ అట్లా చాలా మంది.
ఇంత పెద్ద పేరు ఎలా వచ్చిందన్న అసలు?
అంటే ఇక వాళ్ళ ఫాలోయింగ్ అట్లా వచ్చింది. హైదరాబాద్లో ఇప్పుడు ఇన్ని రాష్ట్రాలలో పది రాష్ట్రాలలో పేరు పోయిందంటే మామూలు విషయం కాదు.
అంటే ఈ ఇప్పుడిప్పుడు అంటే సోషల్ మీడియా ఉంది కాబట్టి మీతో వీడియోలు కొన్ని చేస్తున్నాం కాబట్టి అవి ప్రజల్లోకి వెళ్ళి ఫాలోవర్స్ వచ్చారు లేకపోతే.
ఓ ఐదు వందల ఇంటర్వ్యూలు ఇచ్చిండొచ్చు ఇప్పటిదాకా.
అవును,
అది ఆటోమేటిక్ సోషల్ మీడియా పిల్లలు ఇప్పుడు ఒక వీడియో ఉంది, వేల మంది పెట్టుకుంటారు పిల్లలు.
కానీ గతంలో సోషల్ మీడియా అంత లేదు కదా, మరి అప్పుడు ఎంత పేరు ఎట్లా వచ్చింది?
ఫేస్బుక్, యూట్యూబ్ అన్నీ ఉండే కదా, గ్రూప్స్ అంటే అవంటే అవన్నీ ఉన్నాయి. ఒక ఇప్పుడు మనం ఒక వీడియో ఉంటే ఆ వీడియో ఏం చేస్తారు, కొన్ని వేల మంది. ఇప్పుడు నా బర్త్డే వచ్చింది అనుకో, బర్త్డే కొన్ని వేల మంది పెట్టుకుంటారు. అయితే రెండు రాష్ట్రాలలో కాదు, కనీసం ఒక పదిహేను రాష్ట్రాలలో పెట్టుకుంటారు ఫోటోలు. అంత పేరు కేరళ ఇవన్నీ ఉన్నాయి, ఒక ఏరియాలో అని కాదు. అట్లా వెళ్ళిపోయింది పేరు బాగా. ఎవరు హైదరాబాద్లో ఏది ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా నా దగ్గర పంపిస్తారు.
ఓకే అన్న, మీ మీద ఒక వార్త అయితే వచ్చింది, అది ఫేకా లేకపోతే నిజమా అనేది మీరే చెప్పాలి. మీరు క్యాసినో గేమ్ ఆడించే వాళ్ళని, దానికి హీరోయిన్స్ ని కూడా తీసుకువెళ్ళేవారని, కొంతమంది పొలిటికల్ లీడర్స్ ని తీసుకువెళ్ళేవారు.
ఆ క్యాష్నోనే మనకు పేరే రాదు అది. ఆ క్యాష్నో అవన్నీ మన చనిపోయినోడు ఆడిందంట, ఆడ పైసలు వచ్చినాయి అంతే. అది ఒకటి వరకు కానీ దాని గురించే తెలియదు. నేను గోవాకి వెళ్ళిన ఎన్నిసార్లు కానీ వాళ్ళు హోటల్కి ఇట్లా బుక్ చేస్తారు, నా మనకి ఇన్వైట్ చేస్తారు బాగా గోవాలో. సీఎం ప్రోగ్రాంలోకి పోయినా గోవాకు ఇన్వైట్ చేస్తే పోయినా గోవాకు.
క్యాసినో ఆడారన్న ఎప్పుడన్నా?
నాకు తెలియదు దాని గురించే తెలియదు అసలు. ఆ క్యాష్ ఏంది, మనం బార్లు వెళ్ళడం అంతవరకే కానీ ఇంకా వారు అదంతా నాకు దాని గురించి తెలియదు.
మీ మీద ఈ అసలు ఇటువంటి అలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి అసలు?
రీజన్ ఏముంటుంది మనకు, అవన్నీ తెలుసు కదా అసలు చేయడానికి. ఆ పత్తాలు ఆడేది తెలియదు నాకు, అది ఎట్లా ఆడతారో బి తెలియదు.
పత్తలాడడం కూడా రాదంటారు అసలు. చిన్న పైల్వాన్ గారు గోవా తీసుకెళ్లేవారు కొంతమందిని, వాళ్ళు హీరోయిన్స్ ఉండేవాళ్ళు, పొలిటికల్ లీడర్స్ ఉండేవాళ్ళు, కొంతమంది రౌడీ షీటర్లు ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ గోవాకి తీసుకెళ్లి అక్కడ క్యాసినో గేమ్ ఆడించేవాళ్ళు.
ఫ్రెండ్స్ పోతుండే అందరం, ఓ రెండు కార్లు మూడు కార్లలో పోతుండే ఎప్పుడన్నా పోయేసి వస్తుండే గోవా అందరు.
ఓకే, అసలు హీరోయిన్స్ కి మీకు సంబంధం లేదు.
లేదు మనకి ఎందుకు అవన్నీ, హ్యాపీ ఇంత పెద్ద పేరు పెట్టుకొని మనకి ఏం అవసరం అసలు చేయను.
ఓకే, ఎప్పుడన్నా అంటే మన లీడర్స్ కానీ లోకల్ లీడర్స్ కానీ లేదంటే హీరోస్ కానీ మిమ్మల్ని వచ్చి కలవడం ఇట్లాంటివి ఉంటాయా?
వస్తారు చాలా మంది హీరోలు, చాలా మంది కలుస్తారు వచ్చి, సినీ చాలా మంది ఒక్కళ్ళని కాదు వస్తూనే ఉంటారు.
వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ విషయంలో మీరు సెటిల్మెంట్ చేస్తారు.
ఏమైనా ప్రాబ్లం ఉంటే లోకల్గా సతాన్సి నా దగ్గరకు వస్తారు.
ఓకే, ఇప్పుడు బాబు కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నారు.
నేను మా కాంగ్రెస్లో నేను వెళ్తున్నా ఇక చూద్దాం మాట.
ఎప్పుడు జాయిన్ అవబోతున్నారు కాంగ్రెస్ లో?
ఈ వారం లోపల వెళ్దామని.
ఓకే, అఫీషియల్ గా జాయిన్ అవబోతున్నారు. మీతో పాటు ఎంతమంది వస్తున్నారు కార్యకర్తలు?
అదే చూద్దాం, వంద కార్లతో తీద్దాం ర్యాలీ అన్నట్టు ఉంది. కార్లు వంద కార్లు పెట్టి తీద్దాం ర్యాలీ తీసి గాంధీ భవన్ వరకు ప్రోగ్రామ్ ఆడనే జైనింగ్ గాంధీ భవన్ వరకు సీఎం తోటే జైనింగ్ మాట్లాడుతున్నారు.
వంద కార్లు ర్యాలీ తీస్తున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఇంటి దగ్గర నుంచి గాంధీ భవన్ వరకు. ఓకే
కొంచెం టైం పడుతుంది,
ఓకే. మరి ర్యాలీకి పర్మిషన్ తీసుకున్నారనా?
ఇంకా టైం ఉంది కదా. ఇంకా ఇంకా ఫస్ట్ మాట్లాడిన తర్వాత ఇవన్నీ మాటలు జరిగినాయి, పర్మిషన్ తీసుకోవాలి.
ఓకే. లీడర్స్ ఎవరన్నా వచ్చే అవకాశం ఉందా మీతో పాటు?
వస్తారు మినిస్టర్ ఎంబడి జైనింగ్ అయితే ఉంటారు కదా, అందరు వస్తారు.
ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు అందరు వస్తారు, మన గౌడ్స్లోనే ఉన్నారు కదా చాలా మంది, వాళ్ళంతా మనకు రిలేషనే కొంతమంది. ఇప్పుడు మినిస్టర్లు అయ్యారు కదా, రిలేషన్ కాంగ్రెస్
అందరి సమక్షంలో మీరు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఓకే, అంటే రానున్న లోక్సభ ఎన్నికల కోసం మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం చేసే అవకాశం ఉందా? అయితే
చేయమంటే చేస్తాం ఎక్కడ. ఇప్పుడు ఇన్ని రోజులు టీఆర్ఎస్ చేయలేము అన్నేళ్ళ నుంచి, అంతే. కాంగ్రెస్కి ఇప్పుడు అన్న జైనింగ్ అయినాక దానికి సపోర్ట్.
మొత్తం ఎన్ని రింగ్స్ ఉన్నాయన్న మీకు?
ఎయిట్
ఎయిట్ రింగ్స్ ఏనా? ఈ చైన్ అవి రెండా లేకపోతే ఒకటా మొత్తం కలిపి?
ఇంకోటి ఉంది కానీ రెండే, ఇంకోటి ఉంది కింద.
ఇంట్లో పెడితే దొంగల బెడద, దొంగల భయం ఎప్పుడన్నా అనిపించిందా?
ఎవరాడు వచ్చేటట్టు దొంగలు మమ్మల్ని చూస్తేనే వెళ్ళిపోతారు. ఈ చుట్టుముట్టు కనబడదు. అంటే మన ఇంటి చుట్టుముట్టు ఎవరు అటాక్ చేయడానికి రాదు, అట్లా భయపడతారు దొంగలు. అంటే అమాయకులకు అలకీలకు చూసి లేనిది అటాక్ చేస్తారు. మనకి ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ ఉంటారు ఇక్కడ,
ఎవరొకరు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే వాళ్ళు ఉంటారు.
వస్తారు వాళ్ళు వస్తారు చుట్టుముట్టు. మనం ఏది ఉన్నా లోకల్గా లీడర్గా అంతా మనమే ఫాలో చేస్తాం.
సో దొంగల బెడద అయితే లేదంటారు మీకు.
వస్తారు
ఓకే అన్న, thank you so much. Social మీడియాలో మీకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ నేపథ్యంలో అసలు మీకు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే యోచనలో ఏమన్నా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో పోదామని చూస్తున్నాం,
కాంగ్రెస్లో. ఓకే,
సీఎం తోటి జాయినింగ్ అయిదామని ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు ఉన్న వారంలో.
మరి మొన్న ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ ఏదన్నా ప్రచారం చేశారా ఇక్కడ ఈ లోకల్?
ప్రచారం మా బాబుని కాంగ్రెస్లో పంపించిన,
అంటే ఏంటన్నా ఎమ్మెల్యేగానా లేకపోతే ఎంపీగా పోటీ చేద్దామనా, ఏం ఆలోచిస్తున్నారు అసలు?
చూద్దాం ఏది ఇస్తే అది, చైర్మన్ లేకపోతే ఎమ్మెల్యే ఏదన్నా మనకి ఏ ఛాన్స్ వస్తే అది చూద్దాం. ట్రై తొందర ఏముంది అన్నట్టు.
ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యాభై కోట్లు.
కాకపోయినా చేయొచ్చు. అది ఎమ్మెల్యే పోటీ చేసి గరీబోళ్ళని పీక తీయడెందుకు, కాకపోయినా ప్రజాసేవ ఎట్లన్నా చేయొచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు పరిస్థితుల్లో అన్న ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే మినిమం యాభై నుంచి వంద కోట్లు కావాలని, ఒక ఎంపీ అవ్వాలంటే నూట యాభై నుంచి మూడు వందల కోట్లు కావాలంటే కూడా.
మళ్ళీ రెండు వందల కోట్లు ఎట్లా కమ్మంచాలని చూస్తారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు వంద కోట్లు పెట్టిన వాళ్ళు మళ్ళీ రెండు వందల కోట్లు ఎట్లా కమ్మంచాలని చూస్తారు కదా, అది ప్రజల మీదే పడుతుంది కదా భారం. అంతే. ఇప్పుడు వంద కోట్లు రెండు వందల కోట్లు ఒక ల్యాండ్ రెండు మూడు ల్యాండ్లు వేసే వస్తున్నాయి పైసలు పెడుతున్నారు. మళ్ళీ రెండు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఎట్లా రావాలని ఆలోచిస్తారు అంతే.
ఓకే, మరి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగిందా?
సీతక్కతో మాట్లాడినాము, ఇంకా టచ్ కాలేదు, పోయి కలిసేది ఉంది ఇప్పుడు.
ఓకే.
మాట్లాడి పోయి కలిసి జైనింగ్ అయ్యాడు.
ఓకే, సీతక్క మీకు దగ్గర వ్యక్త?
అంటే మన మనకు పరిచయము వాళ్ళ వేరే ద్వారా వాళ్ళ ఎంబడి ఉంటారు, సీతక్క ఎంబడి ఉంటారు మన ఫ్రెండ్ వాళ్ళంతా ఆమె ఎంబడే తిరుగుతారు వాళ్ళు.
ఓకే.
అట్లా
ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే దగ్గరలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, లోక్సభ నుంచి పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందన్న?
అంతే లేదు, ఏం లేదు. ఎమ్మెల్యే అయినా ఎప్పుడన్నా చూద్దాం ముందల, ఎప్పుడన్నా ఛాన్స్ వచ్చినప్పుడు. ఎక్కువ ఆశ ఎందుకు, సార్ దేవుడు అన్ని ఇచ్చిండు, హ్యాపీగా ఉన్నాము. అసలు పొలిటికల్లో పోయి ఏదో పోయినామంటే జైనింగ్ కానీ ఏదైనా వచ్చినప్పుడు తీసుకుంటాం, దాని ఎక్కువ అది ఫోకస్ ఉంటుంది నాకు.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో అన్ని పార్టీల నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థులు మీ దగ్గరికి వచ్చి మద్దతు తెలపమని అడగడం అలాంటి ఏమైనా ఉందా?
వచ్చారు అందరు అప్పుడు టీఆర్ఎస్ఏ కదా, టీఆర్ఎస్కే మద్దతు మనకు.
ఓకే.
గాంధీ క్లోజ్,
ఓకే, అరికపూడి గాంధీ గారు వచ్చేవారా? ఓకే, ఏం అడిగేవారన్నా?
వాళ్ళ అందరూ వచ్చి గెలిపిమని అడుగుతారు ఎవరు. ఇక్కడికి సపోర్ట్ అంతా ఆయనకే చేసినాం, ఆయనే గెలిచిండు కదా.
ఓకే.
చాలా క్లోజ్, వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు అందరు వచ్చారు, ఇంట్లో కూర్చురు చాలాసేపు. చాలా క్లోజ్ నాకు. ఏడా ఫంక్షన్లో కలిసినా మంచిగా మాట్లాడు, అట్లా క్లోజ్, ఆయనకు సపోర్ట్ చేసినాం.
ఓకే,
నెక్స్ట్ అయితే కాంగ్రెస్ జాయిన్ కావాలనుకుంటున్నాం, చూద్దాం.
మీ ఆదాయం ఎట్లా అన్నా?
ఆదాయం ఏం లేదు, ఏముంటుంది, ఓ కేసు డీల్ చేస్తే అయిపోతుంది. ఏముంటాయి, రెండు మూడు కేసులు అది చేస్తే అమ్ముకొని కొన్నాం అనుకో, ఓ యాభై లక్షల కొంటే కోటి రూపాయలు వస్తుంది.
ఓకే, ఒక సెటిల్మెంట్కి చిన్న పైల్వాన్ ఎంత తీసుకుంటారు?
సెటిల్మెంట్ కానీ ఉండదు అట్లా. సెటిల్మెంట్ అలా గరీబులు వస్తారు.